ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ Prudhvi today.
Anakapalli under bridge వద్ద వేసిన రైల్వే ట్రాక్ సేఫ్టీ గడ్డర్లను బండరాళ్లతో వెళ్తున్న లా క్వారీ లారీ ఢీకొట్టింది. తెల్లవారుజామున జరిగిన ఈ ప్రమాదంలో ఒక బండరాయి దొర్లుతూ కింద పడింది. అయితే ఈ ప్రమాదంలో ఎవరికి ఎటువంటి హాని జరగకపోవడం సంతోషం పడవలసిన విషయం.
లారీ గడ్డరలను ఢీకొట్టినప్పుడు కొంచెం దెబ్బతిన్నా సేఫ్టీగానే ఉన్నాయి. రైల్వే ట్రాక్కు ఎటువంటి ప్రమాదం జరగలేదు. ఈ ప్రమాదం కోసం ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులు హరినాథ్ మాట్లాడుతూ ఇలాంటి ప్రమాదాలు గతంలోనూ జరిగాయని, అధికారులు, రాజకీయ నాయకులు ఇటువంటి ప్రమాదాలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉందన్నారు. ముఖ్యంగా అధిక లోడుతో వెళ్తున్న క్వారీ లారీలను నియంత్రించాలన్నారు. వీటి నియంత్రణకు ఒక సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేయాలని, అన్ని పార్టీల వారిని ఈ సమావేశంలో కలపాలని కోరారు. ఈ ప్రమాదంలో ఎవరికీ ఎటువంటి హాని జరగకపోవడం ఆనందకర విషయమన్నారు.
మరి ఈ గడ్డలను గుద్దుకొని వెళ్ళిపోయే లారీ తాలూకా లోడు కూడా చూస్తే ఆ పక్కనే ఒక పెద్ద బండరాయి పడి ఉంది. అది ఆ బండరాయిని చూస్తే ఎవరికైనా సరే వెనకాతలు ఉన్నోడికైనా రాయి పడిందంటే గుండె అయిపోయి చచ్చిపోయేంత బండలు వేసుకొని వీళ్ళు వెళ్ళిపోతున్నారు. ఇంకా కొండను వేసుకొని వెళ్ళిపోతున్నారు అన్నట్టుగానే ఆ బండలు కూడా వేసుకొని వెళ్ళిపోతున్నారు. అంత పెద్ద పెద్ద రాళ్ళు, అది ఎవరి మీదైనా పడితే ఎంత ప్రమాదం, ఎవరు చనిపోవడం స్పాట్లో డెడ్ అయిపోతారు. ఎంతమంది తగిలితే అంతమంది కూడా చనిపోయి అంత బండలు వేసుకొని వీళ్ళు వెళ్ళిపోతున్నారు. రోడ్డు కెపాసిటీని కూడా ఆలోచన చేయకుండా ఈ రకంగా చేయడం, ఒకసారి ఆ బండల్ని కూడా చూస్తే అర్థమవుతుంది వీళ్ళ తాలూకా వ్యవహారం రౌడీయిజం లాగా వీళ్ళు ఇష్టం వచ్చిన రెడ్ బుక్ రాజ్యాంగంలా చేసుకొని వెళ్ళిపోతున్నారు తప్పితే ఇంక మనుషులు చచ్చిపోతారా, ఉంటారా, పోతారా, ప్రభుత్వ ఆస్తులు నష్టం జరుగుతుంది, ఇంక ఏమీ పట్టించుకోవట్లేదు. ప్రభుత్వం మాది కాబట్టి ఆస్తులు నష్టం జరిగినా పర్లేదు, మేము ఆస్తులు సంపాదించుకోవడానికే వచ్చాం కాబట్టి ఈ ఆస్తులు సంపాదించుకుంటాం, మమ్మల్ని ఎవరైనా ఆపితే వాళ్ళని కూడా బండ్ల కింద వేసి తొక్కేస్తాం అనే విధంగా ఆ బండ్లు వేసుకొని వెళ్తున్నారు. దాన్ని కూడా ఒకసారి పరిశీలన చేయమని చెప్పేసి ఎవరైతే అధికారులు ఉన్నారో కఠిన చర్యలు తీసుకోకపోవడం వల్ల ఇటువంటి మనం చూసి చూడలేనట్టు ఇప్పటికీ కూడా లారీ ట్రేస్ అవుట్ అవ్వలేదని అంటే తెల్లవారుజామున పది నిమిషాలు తక్కువ ఐదుకే ఐదుకి జరిగిన యాక్సిడెంట్కి ఇప్పటికీ కూడా ఆ లారీ ఎవరు ఏటి అన్నది కూడా ట్రేస్ అవుట్ చేయలేని పరిస్థితులు ఈరోజు మరి ఇవన్నీ వ్యవస్థలు నడుస్తున్నాయని అంటే ఒకసారి మనం ఆలోచన చేయమని చెప్పేసి ప్రజల్ని కూడా వేడుకున్నాం. మీరు ఒకసారి ఆలోచన మనం ఓ గుంపెత్తుగా ఓట్లు ఎత్తే వీళ్ళు ఈరోజు మన ప్యానల్ తీయడానికి వీళ్ళు ఈ రోజు తయారైనట్టు విధానం ఈరోజు కనబడుతుంది. కాబట్టి ఒకసారి ప్రజలు, యువత కూడా ఒకసారి ఆలోచన చేయమని చెప్పేసి ఈ వేదిక.
అందరికీ నమస్కారం. నా పేరు అరుణాథ్ బాబు. నేను అనకాపల్లి ఆమ్ ఆద్మీ పార్టీ జిల్లా ఇన్ఛార్జి. ఇక్కడ ప్రస్తుతానికి మనం విజయరామరాజుపేట దగ్గర ఉన్నటువంటి అండర్ బ్రిడ్జి దగ్గర ఉన్నాము. ఈరోజు ఉదయం ఐదు గంటల ఐదు నిమిషాలకి భారీ లారీ ఒకటి పెద్ద బండరాయిలు వేసుకుని వచ్చింది. అది లోడ్ హైగా ఉండడం వల్ల పైన వేసినటువంటి కట్టర్లకు తగిలింది. మొత్తం ఆరు కట్టర్లు కూడా అది గుద్దుకుంటూ రైల్వే ట్రాక్ ఇంచుమించు ఎటువంటి హాని కాకుండా ఆ భారీ లారీ పరుగులు తీసింది. జెట్ విమానాల్లో పరిగెడుతున్న అనకాపల్లిలో భారీ లారీలు అదుపు అద్దె లేదు. రాజకీయ నాయకుల అండదండలతో వీటికి పూర్తిగా ఉండడం వల్ల వీటిని అదుపు చేయడం చాలా కష్టమైపోతుంది. అదృష్టవశాత్తు ఎటువంటి ప్రమాదం కూడా జరగకపోవడం చాలా విచారకరం. హుటాహుటిన రైల్వే అధికారులు అందరూ వచ్చారు. వచ్చి అడ్డుగా ఉన్నటువంటి ఆ కట్టడలన్నింటినీ కూడా కట్ చేసి పక్కన పెట్టడం జరిగింది. ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా జరిగింది. రైళ్ళకు కూడా ఎటువంటి ప్రమాదం జరగలేదు. త్రుటిలో తప్పిందని చెప్పొచ్చు ప్రమాదం. కాకపోతే ఒక వన్ ఇంచులో ప్రాబ్లం అయింది తప్ప లేకపోతే రైలు ట్రాక్ కూడా ఇది కట్ చేసేది. రాజకీయ నాయకులు వ్యాపారాలు చేసుకోవచ్చు కానీ ప్రజల ప్రాణాలతో చెలగాట వాడి వ్యాపారం చేయకూడదు. రైల్ ట్రాక్ కింద నుంచి వెళ్ళేటప్పుడు మినిమం లోడు కెపాసిటీ ఉంటుంది. అది మించి లోడ్ ఎక్కువ వేయడం డెబ్బై టన్నులు గట్టా వేసుకుని వెళ్తున్నారు. దీనివల్ల ఈరోజు ఈ ప్రమాదం జరిగింది. కలెక్టర్ గారు వెంటనే దీనిపైన తగు చర్య తీసుకోవాలా. మీరు చర్య తీసుకున్న రెండు నెలలు నెల రోజులు బాగా ఉంటుంది, మళ్ళీ మూడో నెలల నుంచి మామూలు అయిపోతుంది. అలా కాకుండా రాజకీయ అన్ని పార్టీల నాయకుల్ని పిలిపించి, ఈ క్వారీ లారీల యాజమాన్యాన్ని పిలిపించి కలెక్టర్ గారి హయాంలో, రాజకీయ నాయకుల హయాంలో సమావేశం జరిగేటట్టయితే వీటిని ఎలా కంట్రోల్ చేయొచ్చు, ఈ ప్రమాదం జరగకుండా ఎలా చూస్తే ప్రమాదం జరగకుండా ఉన్న దాని మీద చర్చలు జరపండి. కేవలం అధికార పార్టీతోటి చర్చలు జరుపుతున్నారు, వాళ్ళని మీరు ఏం అనలేరు, వాళ్ళు కూడా మనల్ని ఏం అనలేరు అని చెప్పి వాళ్ళు ఇష్టారాజ్యంగా ఇక్కడ వ్యాపారం చేస్తున్నారు. ఎక్కడైనా మీరు అన్ని రాజకీయ పార్టీలని, క్వారీ లారీల యాజమాన్యాన్ని, అధికార పార్టీ వాళ్ళని పిలిపించి ఓ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేస్తే తప్పులు ఎక్కడ జరుగుతున్నాయి కూడా చెప్పడానికి అనువుగా ఉంటుంది. ఇక నుంచి ఆ తప్పులు జరగకుండా ఉండడానికి క్వారీ లారీల మీద ఉత్పాదం పంపవలసిన బాధ్యత పోలీసుల మీద, ఆర్పీఎఫ్ల మీద, కలెక్టర్ గారి మీద, స్థానిక ఎమ్మెల్యే గారి మీద, ఎంపీ గారి మీద కూడా సరి తీసుకోవాల్సిందిగా ఆమ్ ఆద్మీ పార్టీ డిమాండ్ చేస్తూ ఇక్కడైనా ఇటువంటి ప్రమాదాలు జరగకుండా చూస్తారని ఆశిస్తున్నాను. నమస్తే.